Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మెండుగా మీ మీదికి కుమ్మరించునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదోని బిడ్డలారా, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు తలకిందులుగా ఆలోచన చేస్తున్నా వారికి అర్థం కానిటువంటి ఒక అద్భుతమైన మాట ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడండి. ఏంటి ఆ అద్భుతమైన మాట? క్రైస్తవులు ఇంతకు ఎవరు, అసలు వాళ్ళ బలమేంటి అంటే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ప్రియదోని బిడ్డలారా. క్రైస్తవులు ఎవరు అంటే దేవుని బలమైనటువంటి జనము అని దేవుని సేవకుడిగా నేను చెప్తుంటున్నాను ప్రియదోని బిడ్డలారా. అందుకే క్రైస్తవ జీవితంలో శ్రమలను, నిందలను, అవమానాలను, విరోధములను, వ్యతిరేకతలను, చిత్రహింసలను, క్రైస్తవుల పట్ల ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా వాళ్ళు ఎంత మాత్రం కూడా జడియరు, అలయరు, సొమ్మసిల్లరు, భయపడరు, పారిపోరు. సో క్రైస్తవ జీవితము అనేది దేవునితో ఒక సత్సంబంధమైన నిబంధన కలిగేటువంటి జీవితం ప్రియదోని బిడ్డలారా. సో క్రైస్తవ జీవితంలో అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఈ మాట చెప్తే సాతానికి వణుకు పుడుతుందండి. క్రైస్తవ జీవితంలో ఉన్న దేవుని ప్రత్యక్షత ఏంటి అంటే, నేనేమైనా పర్వాలేదు, నా జీవితంలో దేవుడి చిత్తము జరిగితే చాలని తమ ప్రాణాన్ని అయినా కూడా లెక్క చెయ్యని వ్యక్తులు ఎవరన్నా ప్రపంచంలో ఉన్నారా అంటే అది క్రైస్తవులే. కులాల కోసం, జాతుల కోసం, మతాల కోసం నాది గొప్ప నాది గొప్ప అని చెప్పుకొని అవసరమైతే చంపుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని సేవ నిమిత్తము నా దేవుడు గొప్పవాడు అని చెప్పి ఆ దేవుని కోసం తన్ను తాను అర్పించుకొని చచ్చిపోవటకైనా సిద్ధమైన వ్యక్తులు ప్రపంచ దేశ చరిత్రలో దేవతలను దేవుళ్ళను ఆరాధించే వాళ్ళు, వారి కొరకు ప్రాణం పెట్టేవారు ఉన్నారంటే చరిత్రలో ఎతికినా కూడా దొరకరండి. కానీ యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత క్రైస్తవులుగా క్రైస్తవురాలిగా మార్చబడిన తర్వాత ఆ వ్యక్తి జీవితంలో ఒక ప్రత్యక్షత, ఆ వ్యక్తి జీవితంలో ఒక తేజస్సు, ఆ వ్యక్తి జీవితంలో దేవుని కొరకు బ్రతకాలనే ఒక ఆర్భాటం, ఒక సంతోషం, ఒక ఆనందం. ఏ విధము చేతనైనా నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నేను ఎటువంటి వానో, నా ప్రాణము ఎందుకు పెట్టానో, దేవుడి చిత్తము ఏంటో, దేవుడి మహిమ ఏంటో, నేను ఆరాధిస్తున్న దేవుని గొప్పతనం ఏంటో ప్రపంచానికి తెలియాలి అనే మంట వారిలో ఈ మంట పెట్టింది ఎవరు తెలుసా ప్రియదేవుని బిడ్డలారా? యేసుక్రీస్తు ప్రభువారండి. యేసుక్రీస్తును అంగీకరించబడి పిలువబడిన ప్రతి వ్యక్తి జీవితంలో ఒక పట్టుదల ఉంటుంది ప్రియదేవుని బిడ్డలారా. నా జీవితము ద్వారా దేవుడి నామం మహిమ పరచబడాల. అందుకే ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పటి కాలపు శ్రమలు అవి ఎన్నదగినవి కాదు అని రాయబడింది ప్రియదేవుని బిడ్డలారా. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు అని రాయబడింది. క్రైస్తవ బలం అంతా కూడా ఎందులో దాయబడిందంటే, ఒక వ్యక్తి జీవితంలోనికి చెప్పనక్యము కాని శ్రమలు చుట్టూ అలుముకున్నప్పుడు ఆ శ్రమలలో, ఆ వేదనలో, ఆ బాధలో, ఆ నిట్టూర్పులో, ఆయా భయంకరమైన విపత్తుల్లో ఆ క్రైస్తవుడు, ఆ దేవుని బిడ్డ దేవుని కొరకు నిలబడతాడు చూడండి. అది చరిత్ర చెప్పుకునేటువంటి సత్యము ప్రియదేవుని బిడ్డలారా. అంత స్టామినా దేవునిచే పిలువబడి, ఎంచుకోబడి, ఏర్పరచబడి, క్రైస్తవులుగా మార్చబడిన వారి జీవితంలో వారి జీవితాన్ని దేవుడు ఆ విధంగా తన కొరకు ప్రతిష్ఠించుకొని వారిని భూమి మీద నిలబెట్టాడు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకు క్రైస్తవ జీవితంలో శ్రమలు? నేను మళ్ళీ ఒక మాట చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదేవుని బిడ్డలారా. నీవు పుట్టిన తర్వాత, యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత నీ జీవితంలో శ్రమలు అనేది కంపల్సరీగా వస్తాయి. అయితే యేసుక్రీస్తు నిమిత్తము యేసుక్రీస్తులో నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి శ్రమ ఒక దీవెన, ప్రతి శ్రమన ఒక ఆశీర్వాదం, ప్రతి శ్రమ నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి శ్రమ నీ ద్వారా దేవునికి మహిమ. ప్రతి శ్రమ ద్వారా గొప్ప గొప్ప పాఠాలు నేర్చుకుంటావు, ప్రతి శ్రమలో కడగబడతావు, ప్రతి శ్రమలో ఓర్పు నేర్చుకుంటావు, ప్రతి శ్రమలో దేవునికి విధేయత నేర్చుకుంటావు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వ్యక్తి క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా మార్చబడిన తర్వాత నానా విధములైన శ్రమల ద్వారా జ్ఞానమును, వివేకమును, తెలివిని, బుద్ధిని, అంతేకాదు పరిశుద్ధతను, అంతేకాదు ధైర్యమును, నిరీక్షతను, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో ఒక పరిపూర్ణమైన పరిపక్వత రాబడి ఆ వ్యక్తి దేవుని కొరకు వాడబడే ఒక అద్భుతమైన దేవునికి పనికొచ్చే ఒక ప్రత్యేకమైన పాత్రగా మార్చబడతాడు. అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా శ్రమల కొలిమిలో వేయబడి ఆ శ్రమలు ఆ వ్యక్తిని తాకే కొద్దీ ఆ శ్రమల వేదనలతో ఆ వ్యక్తి మలచబడుతూ మార్చబడుతూ మార్చబడుతూ మలచబడుతూ మలచబడుతూ ఏ విధంగా మార్చబడతాడంటే క్రీస్తు స్వరూప్యంలోకి, క్రీస్తు కొరకు సాక్షిగా, క్రీస్తులాగా మాట్లాడడం, క్రీస్తు చిత్తము చేయడం, అలా ఆ వ్యక్తి మార్చబడుతూ ఉంటాడు. ప్రియమైన బిడ్డలారా, లోకానికి తెలియని ఒక సత్యం ఏంటి తెలుసా? క్రైస్తవులను శ్రమ పెడితే వారు యేసును గురించి ప్రకటించకుండా ఉంటారు, లేదా క్రైస్తవులను బాధ పెడితే వాళ్ళు ఏమీ చేయలేరు అనుకుంటూ ఉంటారండి. మీరు ఎంతగా బాధపడతారో అంతగా మేము దీవించబడుతూ ఉంటాం. మీరు ఎంతగా శ్రమలు మా మీదికి వచ్చినట్లుగా మీ క్రియలు ఉంటాయో అంతకు రెండింతలుగా మేము దీవించబడుతూ ఉంటాం ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే శ్రమలలో క్రైస్తవులు విస్తారంగా అభివృద్ధి పొందుకుంటారండి. అయితే రెండవ మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. రెండో మాట ఏంటంటే, క్రైస్తవ జీవితంలో కూడా కొంతమందికి శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు ఏంటి అంటే, దేవుడు వాక్యానుసారంగా జీవించకుండా తమకిష్టమైన మార్గములలో గుండా నడుస్తూ దేవుని పక్కన పెట్టి తమ సొంత నిర్ణయాలతో తాము చేసుకున్న క్రియల చొప్పున వచ్చేటువంటి శ్రమలు, నిందలు, అవమానాలు, విరోధములు, వ్యతిరేకతలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ వ్యక్తి యొక్క జీవితము చేసిన పాపానికి ప్రతిఫలంగా అనేకమైన శ్రమలను పొందుకొని చివరికి అది కూడా చావుకు లోనవుతుంది అని చెప్తున్నానండి. ఎందుకంటే దేవునికి విరోధముగా జీవించి తన క్రియల చొప్పున ప్రతిఫలాన్ని పొందుకుంటారు. అంతే, ఆ ప్రతిఫలం వేరు, ఆ ప్రతిఫలం వేరండి, ఆ ప్రతిఫలం వేరు. అందుకే బైబిల్ చెప్తుంది, క్రీస్తు కొరకు వచ్చే శ్రమలు వేరు, దేవుని చిత్తము కాకుండా దేవుని నమ్ముకున్నానని నటిస్తూ పొందుకునే వ్యక్తుల యొక్క శ్రమలు వేరు. సో దీనికి ఒక మాట నేను చూపించి ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. ఈ మాట గమనించండి. లోక సంబంధమైన దుఃఖము చేసిన క్రియలను బట్టి పొందుకున్నటువంటి మరణము, అది శాపముగాను, లేకపోతే చంపబడేదిగాను, లేకపోతే తన్ను తాను చంపుకునేదిగాను, తన జీవితంలో ఎదురయ్యే భయంకరమైన విపత్తులను అలా పొందుకుంటూ ఉంటారు. అయితే రెండు మరణాలే. ఒక మరణానికి విలువ ఉండదు. ఒక మరణము ముందు చేసిన క్రియల చొప్పున ప్రతిఫలము అనుభవిస్తూ చావును కోరుకుంటారు, లేదా అతను చంపబడతారు, లేక అతను సూసైడ్ చేసుకుని చనిపోవచ్చు. అతని క్రియలను బట్టి అతనికి కలిగినటువంటి ఆ క్రియల చొప్పున కలిగేటువంటి ఆ శ్రమల చొప్పున అతని జీవితం భూమి మీద అంతమైపోతుంది. రెండు రకాలుగానే వెళ్ళాలి మనం.
మూడో రకంగా వెళ్ళేదానికి లేదు వీలండి. ఒకటి చేసిన క్రియలను బట్టి దేవునికి విరోధంగా శ్రమల గుండా మనం వెళ్ళిపోతూ ఉంటాం. చివరి క్షణాల్లో ఇప్పుడైతే ఏం కాదు ఏం కాదు అనుకుంటాం, కానీ ఆ చివరి క్షణాల్లో చేసిన క్రియల చొప్పున ప్రతిఫలం వచ్చినప్పుడు ఆ యొక్క చేదు అనుభవాలు, ఆ భయంకరమైన అనుభవాలు అప్పుడు గుర్తుకొస్తాయండి. ఎందుకు నా జీవితం ఇట్టయిపోయింది, నాకెందుకు ఎవరు లేరు, నా పేరు ఎందుకు కొట్టివేయబడింది, నేను చక్కగా బ్రతికింటే బాగుంది, నేను కూడా పరలోకానికి వెళ్ళే విధంగా ఈ లోకాన్ని విడిచిపెడతానని చెప్పింటే బాగుందని ఆ చివరి క్షణాల్లో ఎంత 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 తహతహలాడినా అతని పేరు ప్రపంచానికి వెళ్ళే గొప్ప స్థితిలో ఉండదండి. నీతిపరుడు, యథార్థపరుడు, పరిశుద్ధుడు, ఒక జీవితంలో తన్ను తాను నాశనం చేసుకోకుండా ఒక మంచి పోరాటం పోరాడాడు. నిజంగా మా వంశంలో పుట్టడం ధన్యకరం, మా కుటుంబంలో పుట్టడం ధన్యకరం. ఇలాంటి అద్భుతమైన వచనములు నీ గురించి చెప్పుకున్నంత ఏముండదు. ఎందుకంటే క్రియల ఫలితం, వాళ్ళు కూడా క్రియల ప్రతిఫలంగా వాళ్ళు కూడా అంటారు, చేసిన క్రియలు ఇంత గొప్ప ఉద్యోగం తాగుడు మానడు, ఇంత గొప్ప ఉద్యోగం తప్పిదములు మానడు, ఇష్టానుసారమైన జీవితం మానడు, మందిరానికి రాడు, దేవుడి భయం లేదు, ఎప్పుడు సిగరెట్ తాగుతూ ఉంటాడు, ఎప్పుడు అపవిత్రమైన వాటిని చూస్తూ ఉంటాడు, ఎప్పుడు లంచగొండితనంతో బ్రతుకుతూ ఉంటాడు. ఇవన్నీ అంటే నీతో పాటు వచ్చేటండి. చనిపోయేంత వరకు నిన్ను వెంటాడుతూ ఉంటాయి. నీ బ్రతికేంటో నీ క్రియలే చూపిస్తూ నిన్ను పొడుస్తూ ఉంటాయి. మనుషులు నిన్ను చూసినప్పుడు వీని బ్రతికింతే, వీని జీవితం ఇంతే, వీడొక లంచగొండి, వీడొక వ్యభిచారి, ఈమె ఒక మోసం చేసే స్త్రీ, వీళ్ళు నటించే క్రైస్తవులు, దేవుడి భయం లేని వారు అని వారి జీవితాలు చనిపోతారు. కానీ అనుకునే రీతిగా ఉండదు. కానీ ఏమీ సాధించకుండానే వారి పేరు భూమి మీద కొట్టివేయబడుతూ ఉంటుంది. ఆ శ్రమలకు ప్రతిఫలంగా చివరి క్షణాల్లో వాళ్ళు ఏడుస్తూ వారి యొక్క జీవితం అంతమైపోతుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 17, 18 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయును, నీ వాక్యము సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని. ఈ రెండు వచనాల్లోని దైవశక్తి ఏంటంటే ప్రియదేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి చే ఎన్నుకోబడి, దేవుని చే ఏర్పాటు చేయబడి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారో వారి యొక్క జీవితం అంతా కూడా, మళ్ళీ చెప్తున్నా, వారి జీవితము మాట మార్చి చెప్పంటే వారి పుట్టుక, వారి జన్మమంతా కూడా దేవుడి వాక్యం చెప్తుంది. ఏం చెప్తుందంటే సత్యముయందు వారిని ప్రతిష్ఠ చేయము. అంటే దేవుడు సత్యముయందు వారిని ప్రతిష్ఠ చేశాడంట.
అంటే యేసుక్రీస్తు సత్యవంతుడైతే యేసుక్రీస్తుని విశ్వసించి నమ్మి ఆయన మార్గంలో నడిచేటువంటి వ్యక్తి సత్యవంతుడు. సత్యవంతుడు. నువ్వు సత్యము కోసము, సత్యాన్ని స్థాపించడం కోసం దేవుడు పిలుచుకున్నాడు, దేవుడు ఎంచుకున్నాడు. ఆయన పనిని పూర్తి చేయుటకు దేవుడు నిన్ను ఏర్పరచుకున్న దేవుని సాధము ప్రియ దేవుని బిడ్డ. అందుకే చూడండి, నీ వాక్యము సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేను వారి లోకమునకు పంపితిని. లోకానికి నీవు నేను ఎందుకు దేవునిచే కలగ చేయబడ్డాము, క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా మార్చబడ్డాము? లోకములో యేసుక్రీస్తుని ఎందుకు ఎంచుకున్నాము, ఏర్పరచుకున్నాము, పిలువబడ్డాము, క్రీస్తుని ధరించుకొని క్రైస్తవులుగా మార్చబడ్డాము అంటే దేవునిచే సత్యానికి సత్యపు వాక్యముతో మనము క్రీస్తు కొరకు ప్రతిష్ట చేయబడిన దేవుని సొత్తు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మన జీవితంలో శ్రమలు శ్రమలు వెంటాడుతూ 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 ఉన్నాయంటే, యేసుక్రీస్తు వారికి శ్రమలు ఏ విధంగా వెంటాడుతూ వచ్చాయో అట్టి శ్రమలు మనము జీవితంలో కూడా ఎదురవుతూ ఉన్నాయంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు సత్యమునకు ప్రతిష్ట చేయబడిన వ్యక్తివి. నువ్వు ఒక్కసారి అసత్యవంతుడిగా మార్చబడ్డావు అనుకో, దేవుడి చిత్తము చేయుటకు నడుము బిగించుకుని వ్యక్తిగా నువ్వు మార్చబడ్డావా? ఒకవేళ ఆ చిత్తము చేయుటకు తీర్మానము తీసుకున్న వ్యక్తిగా నువ్వు లేకుండా ఉన్నట్లయితే శ్రమలు నీ జీవితంలో ఉండవండి. నువ్వు నీ ఇష్టానుసారమైన జీవితం జీవించవచ్చు, తినచ్చు, తాగొచ్చు, తిరగచ్చు, లంచం తీసుకోవచ్చు, అబద్ధం ఆడచ్చు, మోసం చేయొచ్చు, నీ దేహాన్ని నీవే నీకు ఇష్టమైన రీతిలో అపవిత్రపరుచుకోవచ్చు, నువ్వు ఎవరినైనా చంపచ్చు. నీ ఇష్టం, నీ రాజ్యం, నీ జీవితం, నీ పుట్టుక, నీ మరణం, నీ శాపం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంజాయ్ నీ జీవితంలో. కానీ అలాంటి జీవితం కాదు కదా, అలాంటి జీవితం కాదు కదా నీది. దేవుడు ఏర్పరచుకున్నాడుగా, దేవుడు ప్రతిష్ఠించుకున్నాడుగా, దేవుడు ఎంచుకున్నాడుగా. సత్యమునకు నిన్ను ప్రతిష్ఠించి ఆయన కృపను బట్టి ఆయన నిన్ను ఈ లోకానికి యేసుక్రీస్తు సత్యవంతుడని, ఆ సత్యవంతుని నీలో చూచి క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి ఇంత సత్యముగా, ఇంత నీతిగా, ఇంత యథార్థంగా, ఇంత భయభక్తితో ఉంటారా అని నీ ద్వారా దేవుడి నామ మహిమ ఘనత పరచబడడానికేగా దేవుడు నిన్ను ప్రతిష్ఠించుకుంది. అందుకే నీ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా వాటిని లెక్క చేయవు. ఎందుకు కారణం తెలుసా? నీ మీద ప్రతిష్టత ఉంది, నీ మీద దేవుని పిలుపు ఉంది, నీ మీద దేవుడి కృప ఉంది. నిన్ను దేవుడు ఈ లోకములో సత్యానికి సాక్షిగా ఉండుటకు దేవుడే ప్రతిష్ఠించుకొని ఈ లోకములోనికి దేవుడే నిన్ను పంపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనప. ఈ మాట మనం చూస్తే ఆశ్చర్యం కలిగించేటువంటి మాట నేను మీతో పంచుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి మాట? రెండవ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. Great and great and great and మాట ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు సత్యమునకు స్థాపించినటువంటి తన ప్రియ బిడ్డలతో ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట రిలీజ్ చేశాడండి. మనలో సహనము లేదు. ఒకప్పుడు ఒక మాట అంటే పడేవాళ్ళం కాదు, మన కోపము పెట్టరేగిపోయేది, మన జీవితం మన కంట్రోల్లో ఇప్పుడు మన ఇష్టానుసారంగా ఉండేవారము. అయితే దేవుడి కంట్రోల్లోకి మనం వెళ్ళిపోయిన వెంటనే దేవుని వాక్యం మనల్ని ఎటువంటి వారిగా చేసిందంటే అద్భుతమైన శక్తివంతుడిగా, బలవంతుడిగా మనల్ని మార్చింది. ప్రియమైన బిడ్డలారా, ఒక్క యేసుక్రీస్తు యొక్క మాట నిన్ను ఎంత ధైర్యవంతుడిగా, ఎంత బలవంతుడిగా, ఎంత శక్తివంతుడిగా మార్చింది అంటే చూడండి, సహించిన వారమైతే నీ జీవితంలో నువ్వు సత్యానికి నిలబడినప్పుడు అసత్యవంతులు విరోధంగా నీ జీవితంలో ఎంతోమంది లేచినా దేవుడే నీకు సాక్షి అని వాక్యానికి లోబడి విధేయత కలిగి నువ్వు నిలబడినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, సహించే దొమ్ము కావాలి కానీ పగ తీర్చుకునే దొమ్ము కాదండి. పగ తీర్చుకున్న వాళ్ళు స్టామినా లేదు, సాతానుంది, పండ్లు కొరుకుతాడు, చంపుతాడు, తిడతాడు, బూతులు మాట్లాడతాడు, ఇష్టానుసారంగా జీవిస్తాడు, దాని కొరకు ఏమైనా బరి తెగిస్తాడు, దాని కొరకు ఎన్ని అబద్ధాలైనా చేస్తాడు, ఎంతమందినైనా చంపుతాడు. వాడు అపవాది, కుయుక్తిపరుడు, మోసగాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సహనము లేని వ్యక్తిని జీవితంలో దేవుని కొరకు వారు ఏ విధంగా అయినా జీవిస్తారండి. వారి స్టామినా వారు కరెక్ట్ ఉన్నదండి. ఎందుకంటే వారు సత్యానికి ప్రతిష్ఠించబడలేదు కాబట్టి నేరము మోపుతారు, లేక నేరమును సృష్టిస్తారు, లేక తప్పుడు మార్గాలను ఎన్నైనా ఎంచుకుంటారు. తమ జీవితంలో పగ తీర్చుకునే వ్యక్తులుగా వారు ఉంటారు ప్రియదోని బిడ్డలారా. కానీ దేవుని వాక్యం చెప్తుంది, క్రైస్తవ జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా, శ్రమలు ఎదురైనా దేవుడు అన్నాడు చూడండి, సహించిన వారమైతే, ఎంత గొప్ప దేవుడు అండి యేసు ప్రభు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. చూడండి ఎంత గొప్ప మాట. ఆయనతో కూడా ఏలడము అంటే ఒక గొప్ప ప్రవచనముతో కూడిన మాట ప్రియదోని బిడ్డారా. ఆయన నామానికి ఎంత మహిమ వచ్చిందో, ఆయన నామానికి ఎంత ఘనత వచ్చిందో నన్ను అడిగితే అంతో కొంత నీ ద్వారా దేవునికి ఇంకా మహిమ కలిగే విధంగా దేవుని నమ్ముకున్న వారు క్రైస్తవులు ఇలా ఉంటారా అని చెప్పుకునే విధంగా నీ సాక్ష్యాన్ని ప్రభు పెట్టాడు. ప్రియదోని బిడ్డారా, ఒక జరిగిన సంఘటన మీ ఎదుట ఉంచాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదోని బిడ్డారా. ఏంటి ఆ సంఘటన అంటే, ఒక సబ్ జైల్లో ఒక వ్యక్తి భయంకరంగా అనేకుల్ని చంపి భయంకరమైన ఒక తాగుబోతు, తిరుగుబోతు, హంతకుడిగా జీవిస్తూ దేవుడి భయభక్తులు లేకుండా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి ప్రియదోని బిడ్డలారా సబ్ జైల్లో ఉండడం మొదలుపెట్టాడు. కొన్ని దినములుగా శిక్ష అనుభవిస్తూ ఉన్నాడండి. ఆ సబ్ జైల్లోకి ఒక గొప్ప మంచి దైవజనుడు అడుగుపెట్టినప్పుడు, సత్య సువార్తను ఆ వ్యక్తికి అందించినప్పుడు ఆ వ్యక్తి మారుమనసు పొందుకొని, నేను చేసిన తప్పిదము పాపము ఇంత ఘోరమా, ఇన్ని కుటుంబాలు బాధపడ్డాయా, ఇంత దౌర్భాగ్యనా, ఇంత నీచునా, నా సుఖాల కోసం నా సంతోషం కోసం ఇంతమంది నేను చంపానా అని అతనిలో నిజమైన పశ్చాత్తాపం కలిగి తన జీవితాన్ని యేసు ప్రభుకి ఇచ్చి మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని ఒక చక్కటి మంచి క్రీస్తు మార్గంలో నడుస్తూ లోక సంబంధమైన క్రియలన్నీ కూడా విడిచిపెట్టి దేవుని వైపు చూస్తూ, అయ్యా నాకు ఒక మంచి దీనత్వం దయచేయి, తొందరపడుతనం వద్దయ్యా, నా పాపములు తీసివేయ ప్రభా అంటే దేవుని దగ్గర ఒప్పుకొని చక్కగా దేవుని సేవలో వాడబడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి దినదినము దినములు పెరిగే కొద్దీ దేవుని గురించి తెలుసుకొని తన జీవితం ఒక మంచి జీవితంగా ఉండాలని, అనేకులకు మేలు చేయాలని, పరిశుద్ధంగా జీవించాలని దేవుని గురించి తెలుసుకునే కొద్దీ అతని పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి అతని హృదయము పరిశుద్ధంగా మార్చబడి, నాలాగా పాపములో ఎంతోమంది జీవిస్తూ చనిపోతున్నారు, చచ్చిపోతున్నారు, చంపబడుతున్నారు, అతి భయంకరమైన పాపములను క్రియేట్ చేస్తున్నారని తను సువార్త సేవ చేసేదానికి ఒక బలమైన తీర్మానం తీసుకొని తన్ను బాగు చేసిన దేవుని గురించి అనేకులకు చెప్పాలి అని ఒక భారం కలిగి ఒక ప్రాంతానికి వెళ్ళి భారభరితంగా యేసుక్రీస్తు గురించి చెబుతూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి ముఖాన్ని ఉమ్మేసి రాళ్లతో కొడుతూ, కట్టెలతో కొడుతూ, తిడుతూ, బూతులు మాట్లాడుతూ, చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే అతను మౌనంగా ఉంటూ, నేను చెప్పేది వినండి బ్రదర్, నేను చెప్పేది వినండి అమ్మా అని చెప్తూ బ్రతిమలాడుతూ వాక్యం చెప్తున్నాడు. ఇంకొక వ్యక్తి వచ్చి చాలా కఠినంగా అతన్ని తిడుతూ కొడుతూ ఉంటే ఆ వ్యక్తి గురించి తెలిసిన ఇంకొక వ్యక్తి ఆ ఊరు నుంచి పోతూ పోతూ ఈ వ్యక్తి దగ్గరకు వచ్చి, మరి ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, ఒకప్పుడు తాగుబోతూ తిరిగిపోతూ రౌడీ సీటర్గా ఉన్నావు, ఒక మాట అంటే భరించేవాడివి కాదు, ఎంతోమందిని చంపేటువంటి వ్యక్తివి నువ్వు, ఆల్రెడీగా చాలా మందిని చంపావు, ఏంటి నువ్వు ఇప్పుడు మౌనంగా ఉన్నావంటే, క్రీస్తు యేసు నిమిత్తం నేను బందీనై ఉన్నాను అని చెబుతూ, నేను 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 యేసుక్రీస్తు నమ్ముకొని నా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఈ జీవితం ద్వారా ఒక మంచి జీవితం జీవించి దేవునికి మహిమ తేవాలనుకొని చెబుతూ అతనికి సువార్త ప్రకటిస్తుంటే అక్కడున్న వారందరినీ ఆ ఊరి వ్యక్తి గద్దించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు గద్దించాడు తెలుసా? ఈ వ్యక్తి గురించి మీకు తెలియదు, తెలిసింటే ఈ వ్యక్తిని మీరు కొట్టేవాళ్ళు కాదు. ఈ వ్యక్తి జోలికి వచ్చిన వ్యక్తులలో ఇద్దరు వ్యక్తుల్ని మా ఊళ్ళోనే చంపేశాడు. ఇతడు భయంకరమైన హంతకుడు, భయంకరమైన తాగుబోతు, భయంకరమైన తిరుగుబోతు. అతను ఏమైనా చేయగలుగుతాడు, ఎంతమందిని చంపుతాడు. ఇప్పుడు మీరు ఇంతగా ఇతన్ని బాధ పెడుతూ తిడుతూ కొడుతూ ఉన్నా కూడా అతను ఏమీ అనలేదంటే అతను యేసుక్రీస్తు నమ్ముకున్నాడు కాబట్టే అతని జీవితం మార్చబడింది అని ఆ వ్యక్తి చెబితే ఆ ప్రాంత ప్రజలందరూ కూడా భయపడి అనేకులు యేసుక్రీస్తు నమ్ముకున్నారు. మొదటి పేతురు 4వ అధ్యాయం 16వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను. ఈ మాట చూడండి, ఎంత గొప్ప అద్భుతమో చూడండి. ఈ మాట చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల, నేను క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా మార్చబడి సత్యవంతమైన జీవితం నేను జీవిస్తున్నానని తీర్మానం తీసుకున్నప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్ని భయంకరమైన శ్రమలు వచ్చినా సిగ్గుపడక దేవుని మహిమపరచుడి. చూడు ఎంత గొప్ప మాట అండి. నిజముగా ఒక చక్కటి మాట ఇక్కడ కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదేవుని బిడ్డలారా. నా జీవితంలో మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు నా హృదయంలో చేర్చుకొని నా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి చక్కటి మంచి జీవితం జీవించాలని తీర్మానం తీసుకొని ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉన్నప్పుడు నాకు తెలిసినటువంటి ఒక పోలీస్ అధికారి, కానిస్టేబుల్, నేను యేసుక్రీస్తు నమ్ముకున్నానన్న వెంటనే నా మొక్క మీద అలానే ఎంగిలి మూసాడండి. నాకు ఇప్పటికి కూడా అసలు అది మర్చిపోయిన మరుపు రాకుండా అలా నా మనసులో ఫిక్స్ అయిపోయింది. ఎంగిలి మూస్తాను ఇలా తుడుచుకున్నాను. ఏరా బావా అనేవాడిని అతన్ని. ఏం మాట్లాడలేదండి. ఎందుకురా నువ్వు యేసుప్రభు నమ్ముకొని మాలోడిగా మార్చబడ్డావు అంటే, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది అని ఆ ఎంగిలి తుడుచుకొని వెళ్ళిపోయాను. కానీ దేవుడు ఆ యొక్క ఆ శ్రమ లేదా ఆ నింద, ఆ అవమానం వెనుక ఎంత గొప్ప కృప దాచిపెట్టాడంటే, నా సేవ తొలి దినముల్లో నేను దాన్ని అనుభవించాను. దాన్ని ప్రతిఫలంగా ఈరోజు ఒక దైవజనుడిగా నా జీవితంలో జరిగిన సత్యమైన దేవుని భీకరమైన సాక్ష్యాలు ఎన్నో నేను మీతో పంచుకోగలుగుతున్నా ప్రియదేవుని బిడ్డలారా. ఒకవేళ సహించుకోకుండా ఉన్నట్లయితే నా మీద ఎంగిలి మూస్తావా అని నేను దూషించేవాడిని, తిట్టేవాడిని, కొట్టేవాడిని, అసహించుకునేవాడిని. సో ఇంకా ఇంకా లోతుకెళ్ళేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిని. కానీ దేవుడు నాకేం నేర్పించాడంటే క్షమించే మనసు నాకు నేర్పించాడండి. ఓర్చుకునే గొప్ప కృప దేవుడు నాకు ఇచ్చాడు. ఆ వ్యక్తి నన్ను చూచినప్పుడు, రీసెంట్గా ఇటు మధ్య నన్ను చూచినప్పుడు నన్ను పిలిచి, మమా మమా నన్ను క్షమించు మమ్మా, నీ చేయి నా తల మీద పెట్టి నాకు ప్రార్థన చేయమమ్మా, నాకు నెమ్మది లేదు, నాకు ఆనందం లేదు, నాకు సంతోషం లేదు అని చెబుతూ ఉంటే, అతని కోసము అతని తల మీద నేను చేయబెట్టి ప్రార్థన చేసినప్పుడు నిజంగా అతడు ఎంత సంతోషించాడో ప్రియదేవుని బిడ్డలారా, ఎంత సంతోషించాడో, ఎంత సంతోషించాడో, ఎంత సంతోషించాడో. సో దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రైస్తవుల యొక్క శ్రమల జీవితంలో వాళ్ళు అంత స్టామినాగా పొందుకునే దానికి కారణం ఏంటి తెలుసా అంటే, వారి యొక్క బలమంతా కూడా వారి దేవుడే, వారి దేవుడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒక చక్కటి అద్భుతమైన మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. మళ్ళీ చెప్తున్నా వినండి, క్రైస్తవ జీవితంలో ఎదురయ్యే ప్రతి శ్రమ వెనుక, ప్రతి నింద వెనుక, ప్రతి అవమానం వెనుక, ప్రతి విరోధం వెనుక నువ్వు దేవుని కొరకు ఏవేవైతే అనుభవిస్తున్నావో, ఎంత ఓర్చుకుంటున్నావో, ఎంత తగ్గించుకుంటున్నావో, ఎంత నిందలు పడుతున్నావో, ఎంతలా హేళన చేయబడుతున్నావో, దానికి రెట్టింపు దీవెన తప్పక నువ్వు పొందుకుంటావు ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే వీటిని నువ్వు ఓర్చుకున్నప్పుడే నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి నువ్వు అడుగు పెడతావు ప్రియమైన బిడ్డలారా. నా జీవితంలో గమనించినట్లయితే నేను బైబిల్ కొడుకుని దేవుడి మందిరానికి వెళ్తుంటే వీడు పెద్ద గొప్ప భక్తిపరుడు రా అన్నారు. ఒరే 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 మాలోళ్ళు వస్తున్నారు రా అన్నారు. సో ఇలాంటి ఎన్నో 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 అనుభవించిన, ఈయన పాస్టర్ రా, ఈయన హల్లెలూయా వస్తున్నాడు రా, ఈయన ప్రభు వస్తున్నాడు రా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హేళనలు, ఎన్నో ఎన్నో అవన్నీ నేను గుర్తు చేసుకున్నప్పుడైతే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి ప్రభువా ఇలా మాట్లాడుతున్నారేంటి, నేను యేసుక్రీస్తు నమ్ముకుంటే ఇలా మాట్లాడుతున్నారేంటి? ఇవి తర్వాత ఎన్నో దాడులు, ఎన్నో ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నెన్నో ఎన్నో వాటి మధ్య అలా ఆయన వైపు చూస్తూ ముందుకెళ్తూ ఉంటే ప్రియమైన బిడ్డలారా, ఈరోజు దేవుడి వాక్యంలో దేవుని సత్యాన్ని ఎరిగిన వాడిగా, దేవుడి వాక్యాన్ని గురించి మీకు చెప్పేవారిగా, ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దేవుడు బలపరిచే విధంగా నిలబెట్టినాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఇప్పటి కాలపు శ్రమలు మన జీవితంలో ఎనదగినవి ఏమాత్రం కూడా కాదు ప్రియమైన బిడ్డలారా. ఇంకొక మాటను మనం చూసుకుందామా? మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తన నిత్యమయముకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఎంత గొప్ప అద్భుతమైన ప్రవచన వాగ్దానం ప్రియమైన బిడ్డలారా. శ్రమలలో దేవుడు ఒక గొప్ప అద్భుతమైనటువంటి దీవెన దాచిపెట్టాడండి. అయితే బైబిల్ చెప్తుంది, తన నిత్యమయమునకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన కృపా సర్వకృపానిధగు దేవుడు. చూడండి మాట, మన జీవితం అంతా తన నిత్యమయముకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధిగా నిధగు దేవుడు. అంటే ఎంత గొప్ప దేవుడి కృప ఉంటే నువ్వు పిలువబడ్డావో, అంటే నీ పట్ల దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఉంది. అంటే నీ ద్వారా దేవునికి ఎంతో మహిమ కలుగుటకు దేవుడు నిన్ను పిలుచుకున్నాడు ప్రియమైన బిడ్డలారా. తన నిత్య మహిమకు అంటే తరతరముల్లో దేవునికి మహిమ ఉంటుంది. ఆ మహిమ కొందరిని బట్టి ఉంటుంది. ఆ కొందరిలో నీవు నేనున్నామంతే. ఆమె చెవులు కొట్టి దేవుని కనపడదామా? నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధగు దేవుడు క్రీస్తునందు మాత్రమే. యేసుని క్రీస్తుని అంగీకరించిన తర్వాతే మన జీవితాల్లో చరిత్ర మారిపోతుంది ప్రియమైన బిడ్డలారా. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఏ విధంగా ఉందో, మనం క్రీస్తుని ఎరగతలకు ఎటువంటి వారమో, క్రీస్తుని ఎరిగిన తర్వాత ఏ విధంగా మార్చబడ్డామో, దానికి మన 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 ఊరు, మన కుటుంబము, మనమున్న చోటు ప్రజలే సాక్షులే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ద్వారా దేవునికి ఎంతో మహిమ వస్తూ ఉంటుందంట. 2వ కొరింథీ 4వ అధ్యాయము 11వ వాక్యం, ఏలయనగా యేసుక్రీస్తు యొక్క జీవం కూడా మా మర్త్య శరీరం యందు ప్రత్యక్షపరచబడినట్లుగా సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగించబడుచున్నాము. ఎంత గొప్ప మాట అండి. ఎందుకు క్రైస్తవ జీవితంలో శ్రమలు వారికి అంత బలాన్ని ఇస్తాయంటే ఈ వాక్య వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతూ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి ఈ మాట, ఏలయనగా యేసుక్రీస్తు యొక్క జీవం కూడా మన మర్త్య శరీరం యందు, అంటే మనము చనిపోతాము, ఈ పనికిరాని శరీరము యందు లేదా ఆత్మ యందు దేహమందు దేవుడి యొక్క శక్తి విడుదల వేదానికి చూడండి ప్రత్యక్షపరచబడినట్లుగా సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణముకు అప్పగించుతున్నాం. చనిపోయినా పర్వాలేదు, కానీ దేవుని చిత్తం మా జీవితంలో, దేవుడి చిత్తము మా జీవితంలో నెరవేర్చబడాలనే మంట, అది దైవ బలం ప్రతి క్రైస్తవ జీవితంలో కూడా ఉంటుంది. తండ్రి, నా జీవితంలో నీ చిత్తము జరుగునుగాక. ఆయన ఉన్నతమైన ప్రణాళికకు తన్ను తానే ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు తన జీవితాన్ని తానే దేవునికి అప్పగించుకుని ఉంటారు. కాబట్టి శ్రమలకు ఎప్పుడు కూడా భయపడరు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వర్తమానమైనటువంటి నీవు ఎట్టి శ్రమలు అనుభవిస్తున్నావో నిన్ను పరీక్షించుకో. నీ జీవితంలో క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించే వ్యక్తిగా ఉన్నట్లయితే క్రీస్తు కొరకు నువ్వు పడే ప్రతి నింద మొదలుకొని ప్రతి శ్రమ నీ దేహం మీద క్రీస్తు ముద్రలుగా ఉంటాయి. పరలోకమందున్న దేవుడు ఆ ముద్రలను చూసి ఈ బిడ్డ నా కొరకు ఇవన్నీ అనుభవించిందని నీ ద్వారా దేవుడి నామానికి మహిమను, పరలోక సంబంధమైన వ్యక్తిగా ఈ భూమి మీద సత్యానికి స్థాపితమైనటువంటి బిడ్డగా ప్రభు చిత్తం నెరవేర్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడ్డ దేవుడి వాక్యం ప్రతి బిడ్డలో నీరు కట్టి ఫలింపచేయండి. ప్రతి బిడ్డలో బలమైనటువంటి దేవుని కార్యం జరుగుటకు సహాయం చేయండి. నీ ప్రియ బిడ్డల జీవితంలో ఎదురయ్యే ప్రతి శ్రమ కూడా గొప్ప గొప్ప పాఠాలు నీ బిడ్డలకు తండ్రి నేర్పిస్తున్నాయి, నీ స్వరూపులకు మారుస్తున్నాయి. నిత్య రాజ్య మహిమకు వారసుడిగా, వారసురాలుగా నీ బిడ్డలను స్థిరపరిచి పనికొచ్చే పాత్రగా వాడుకుంటున్నందుకే నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రతి బిడ్డ నీ చేతులకు అప్పగిస్తూ నీ సాక్షులుగా నిలబెట్టమని, ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో అడిగి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్.